Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశం. కడప నగరంలోని రైతు బజార్ ప్రక్కన ఆంధ్ర లైవ్ ఫిష్ TGR మార్కెట్ను ఇటీవల నూతనంగా ప్రారంభించారు.
నా పేరు గోవిందరాజు. మా షాప్ వచ్చేసి TGR మార్కెట్, ఆంధ్ర లైవ్ ఫిష్ మా ప్రత్యేకత. ఇక్కడ చేప లైవ్ ఫిష్ బతికిన చేప దొరుకుతుంది, అన్ని రకాల చేపలు దొరుకుతాయి మీకు. మటను, చికెను ఏది కావాలన్నా మంచి ఫ్రెష్ క్వాలిటీ, మంచి క్వాలిటీ దొరుకుద్ది. నీట్నెస్, క్లీనింగ్ కూడా బాగుంటుంది ఇక్కడ మన షాప్. అసహ్యంగా అసభ్యంగా ఏదో ముక్కు మూసుకొని మార్కెట్ వచ్చినట్టు ఉండదు. మన ఇంట్లో వచ్చినంత ఫీలింగ్ రావాలి అక్కడ వస్తే మా మార్కెట్.
ప్రత్యేకత ఏమిటి?
ఇది ప్రత్యేకత వచ్చేందంటే మీకు చికెను మటన్ చేప ఏదైనా ఇక్కడ కట్ చేసుకుంటే ఇక్కడే మీకు వంట చేసి ఇస్తారు, తయారు చేసి. దాన్ని సపరేట్ కాస్ట్ తీసుకుంటారు దాని అమౌంట్ మీకు ప్రతి ఒక్కటి. రెండోది లైఫ్ ఫిష్ కంటిన్యూ దొరుకుతుంది ప్రతిరోజు రెగ్యులర్గా. ఐస్లో చేప ఉండదు ఇక్కడ, ఓన్లీ లైఫ్ ఫిషే దీనికి మీకు. రెండోది ఒట్టి చేప, నాటుకోడి, మటను, చికెను అన్నీ దొరుకుతాయి.
కంజు.
కౌజు పెట్టి కూడా దొరుకుతుంది ఇక్కడ. ద్వారకా నగర్ రైతు వారి పక్కన. 9989825944 phone number. Orders పై సపరేట్ కాస్ట్ హోల్సేల్ ధరకి ఇస్తాం, డిస్కౌంట్ ధరలు.
అన్ని శుభకార్యాలకు.
అన్ని శుభకార్యాలకి, ఫంక్షన్ దేనికైనా సరే, పార్టీలకైనా దేనికైనా మీకు ఆర్డర్స్ మీద సప్లై ఇస్తాం. కావాలంటే కర్రీస్ కూడా తయారు చేసిస్తాం ఇక్కడే.
పాయింట్ ప్రత్యేకతలు ఏంది, ఏమేమి మనకు దొరుకుతాయి?
మటన్ ఫ్రై దొరుకుతుంది సార్, చికెన్, మటన్, అది ఫిష్ ఫ్రై దొరుకుతుంది, ఫిష్ కర్రీ దొరుకుతుంది, కౌజు పిట్ట అది ఫ్రై దొరుకుతుంది, ఇంకా రొయ్యలు కర్రీ దొరుకుతుంది, ఫ్రై దొరుకుతుంది, చికెన్ పకోడా దొరుకుతుంది. అన్నీ ఉంటాయి సార్, అన్ని ఐటమ్స్ ఉంటాయి.
క్యాటరింగ్స్ అండి. ఇక్కడ ప్రతి ఒక్కటి ప్రత్యేకతగా చేస్తాం. మొత్తం క్వాలిటీ మెయింటెనెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎక్కడ ఏ ఇబ్బంది ఎవరికి కలగకుండా నీట్గా చేస్తాం. ప్రతి ఒక్కటి మేము మెన్షన్ చేస్తాం, ఎట్లా ఎట్లా ఆయిల్స్ వాడుతున్నాము, ఏమేమి మసాలాలు వాడుతున్నాము అన్నీ మెన్షన్ చేస్తే ఇక్కడ నీట్గా మాస్టర్ ద్వారా క్లీనింగ్ సెక్షన్ అన్నీ నీట్గా ఉంటుంది. ఇక్కడ మీకు ఏ ఇబ్బంది లేకుండా క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తూ మీకు అందిస్తుంటాం.
ఏమేం కూరలు దొరుకుతాయి? ఏమేం కర్రీస్?
మీకు ఇక్కడ ప్రతి ఒక్కటి ఉంటుంది, చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్, ఏది కావాలంటే అది వండిస్తాం. ఒకవేళ మీకు బిర్యానీ ఐటమ్స్ కావాలన్నా మేము ఖచ్చితంగా చేసి
పులుసు
రకాలు ఏం దొరుకుతాయి? పులుసు రకాలు ఉన్నాయి కదా, ఏమేమి దొరుకుతాయి?
కర్రీస్, పులుసు.
పులుసు రకాలు ఉంటాయి, ఫ్రై ఉంటుంది, లేదా స్టార్టర్స్ టైప్ అంటే చికెన్ 65 అట్లా ఏమైనా కావాలన్నా అలా కూడా ఉంటుంది.
చేపల పులుసు.
మీకు అన్నీ అందిస్తాం, ఏది ఇబ్బంది కలుగు లేకుండా చక్కగా అందిస్తాం.
మీ పేరు చెప్పండి.
మా దగ్గర మంచి మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు క్వాలిఫైడ్, చాలా బాగా చేస్తారు కూడా. ఇన్ఫ్యాక్ట్
మీ పేరు చెప్పండి. మీ పేరు, your name?
నా పేరు లక్ష్మీ ప్రసన్న అండి. ఎవరికైనా కావాలనుకుంటే క్యాటరింగ్ కూడా చేస్తాం. ఈ అవకాశాన్ని కడప జిల్లా వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank you.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.